Welcome to nine K M S news T V. మంత్రి పొన్నం సవాల్ కు కరీంనగర్ bjp నేతల ఘాటు జవాబు.
ఈరోజు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారు నిన్న కేంద్ర మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము రైతులకు చేస్తున్నటువంటి మోసాన్ని భరించలేక వాళ్ళ యొక్క దగాని ఎండగడుతూ నిన్న ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీద బండి సంజయ్ కుమార్ గారిని కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేస్తామని చెప్పి పొన్నం ప్రభాకర్ గారు సవాల్ విసిరారు. డెబ్బై శాతం మంది రైతులకు రుణమాఫీ వర్తించకుండానే ఎందుకోసం సంబరాలు చేసుకుంటారని చెప్పి వారు ప్రశ్నించారు. దీన్ని జీర్ణించుకోలేక ఇవాళ పొన్నం ప్రభాకర్ గారు ఏదైతే సవాల్ విసిరిరో, మేము సవాలుకు మేము సిద్ధంగా ఉన్నాం, మీ సవాల్ను స్వీకరిస్తున్నాం. పొన్నం ప్రభాకర్ గారు, మరి మీరు మేము నిరూపిస్తాం, టైం డిసైడ్ చేయండి, ప్లేస్ డిసైడ్ చేయండి, ఏ రోజు డిసైడ్ చేయండి, మేము ఈ డెబ్బై శాతం మంది రైతులకు రుణమాఫీ కాలేదని చెప్పి మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము సవాలు స్వీకరిస్తున్నాం. మరి పొన్నం ప్రభాకర్ గారు, మీరు రాజీనామా చేస్తారా? మరి మేము మేము కూడా నిరూపించకపోతే మేము కూడా రాజకీయ సన్యాసం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మేము రైతులకు క్షమాపణ కూడా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మీరు కూడా దానికి సిద్ధంగా ఉన్నారా? మీ ముఖ్యమంత్రితో సహా మంత్రులంతా కూడా ముక్కు నేలకు రాసి రైతులకు క్షమాపణ చెప్పాలి. మీరు చేస్తున్నటువంటి మోసాలు, మీరు ఏదైతే అనేకమైనటువంటి హామీలు ఇచ్చి వంద రోజుల లోపల మీకు రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పారు. మరి వంద రోజులు పోయి ఎన్ని రోజులు అవుతుంది? మరి చెప్పాల్సినటువంటి అవసరం మీకు ఉంది. మీరు రైతు భరోసాని గత రబీ సీజన్ లో ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఈ ఖరీఫ్ సీజన్ ముందు ఇచ్చినటువంటి మీరు రైతు పది పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి పదివేల రూపాయలు అది కూడా సరిగా ఇవ్వకుండా ఇప్పుడు మళ్ళీ ఖరీఫ్ సీజన్ కి మీరు ఇవ్వాల్సినటువంటి సుమారు మీరు రైతులకు కానీ రైతు కూలీలకు కానీ రైతులకు మీరు ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అని చెప్పారు. రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తా అని చెప్పారు. కౌలు రైతులకు కూడా మీరు రైతు భరోసా కల్పిస్తా అని చెప్పారు. మరి అది ఇవ్వకుండా మోసపూరితంగా రైతులను మోసం చేద్దామనే ఉద్దేశంతో రైతు భరోసాలోని కొంత డబ్బుని కొంత మొత్తాన్ని మీరు దారి మళ్లించి ఇవాళ రైతు రుణమాఫీ అని చెప్పి మీకు మీరే సంబరాలు చేసుకుంటారు. ఎక్కడైనా రైతులు ఎక్కడైనా సంబరాలు చేసుకున్న పరిస్థితి ఎక్కడైనా ఉందా? ఇలా ఇలా రైతు రుణమాఫీ పేరు మీద మీకు మేము సవాల్ విసురుతున్నాం. మీకు పూర్తి రుణమాఫీ కానీ ఎంతమంది రైతులకు ఎన్ని రుణాలు ఉన్నాయి, ఎంతవరకు రుణమాఫీ అయింది, రుణమాఫీ దాని మీద శ్వేతపత్రం విడుదల చేసే దమ్ముందా అని చెప్పి మేము మీకు సవాల్ విసురుతున్నాం. మీరు వివరాలు తెలియజెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. మీరు ఎవరికి కూడా లక్ష రూపాయలు కూడా ఇక్కడ కూడా లోపల రుణాలు మాఫీ కానటువంటి రైతులు కూడా అనేక మంది ఉన్నారు. మీరు అనవసరమైనటువంటి బల్బు మాటలతోటి మీరు అనవ కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారి మీద మాట్లాడే అర్హత మీకు లేదు. ఫస్ట్ మీరు ఇస్తానటువంటి మీ హామీలు ఏవైతున్నాయో ఫస్ట్ అవి నెరవేర్చండి. రైతు భరోసాను మీరు సుమారు ఇరవై వేల కోట్ల రూపాయలు ఇవాళ మీరు బాకీ ఉన్నారు. ఆ ఫస్ట్ ఆ రైతు భరోసాని రైతుల ఖాతాల్లో వేయండి. రైతులకు మీరు ఏమైనటువంటి డ్యూస్ లేవని చెప్పి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పారు. రెండు లక్షల రూపాయల వరకు నో డ్యూస్ సర్టిఫికేట్ ఇప్పించే బాధ్యత కూడా మీ మీద ఉన్నది. మీరు వెంటనే ఈ సవాల్ను మీరు స్వీకరించి మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. మీ జిల్లాలో ఎక్కడైనా ఏ ఏ మండలంలో అయినా పర్లేదు, ఏ గ్రామంలో అయినా పర్లేదు, మీరు రావడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పి మీ మంత్రికి మేము సవాల్ విసురుతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు అనవసరమైనటువంటి మాటలు మాట్లాడి మీరు రైతులను ప్రజలను మోసం చేస్తామని చెప్పి మీరు అనుకుంటున్నారు. గత ప్రభుత్వం కూడా ఈ రకంగానే రైతులను మోసం చేస్తే ఏ రకంగా బొందబెట్టిరో, మొన్న మీకు మీకు మూడు నెలలు తిరగకముందే నా మీకు ఏ రకంగా పార్లమెంట్ ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పిర్రు ఈ తెలంగాణ ప్రజలు. మీరు మరి ఇంకా మిమ్మల్ని ఈ రైతు రైతు భరోసా కూడా మీరు రైతు భరోసా సదస్సుల పేరు మీద కాలయాపన చేస్తూ రైతు భరోసా ఖాతాలు వాళ్ళకు భరోసా రైతులకు ఇవ్వకుండా, ఖరీఫ్ సీజన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది, జూలై నెల పూర్తిగా వస్తున్నది. మీరు మే మే నెలలో ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా పైసలు ఇప్పటి మూడు నెలల నుంచి మీరు తత్సారం చేస్తూ మీరు డ్రామాలు ఆడుతూ మీరు ప్రజలని రైతులని మభ్యపెట్టి మేము ఏదో మోసం చేస్తాం వాళ్ళందరినీ నమ్మిస్తా అని చెప్పి మీరు అనుకుంటున్నారు. తెలంగాణ రైతులు ఎవరు కూడా మీ మీ మోసపోయేటువంటి వాళ్ళు కాదు, మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.